ఎంఆర్ఓ దగ్గరికి రాగలిగినాము. దయచేసి మాకు ఎంత తొందరగా మా పిల్లలకు చదువు కోసము మేము ఇబ్బంది పడి మేడంకు దండం పెట్టి దయచేసి మన కలెక్టర్ గారికి కానీ ఆర్డీఓ గారికి అందరికి నమస్కారము, పాద పాదాల నమస్కారము, ఎంఆర్ఓ కూడా నమస్కారము. దయచేసి మీ పెద్దలందరికీ కలిసి మాకు కులం సర్టిఫికేట్ అనేది బేడాపూడి సంఘాల సర్టిఫికేట్ ఇస్తే బాగుంటుందని మేము ఒకసారి ఎంఆర్ఓని కోరుకుంటున్నాము, ఆర్డీఓ గారిని, కలెక్టర్ని, ఈ ముగ్గురు పెద్ద మనుషుల్ని కోరుకుంటున్నాము. నమస్కారం. అయ్యయ్యో రామ రామ, అయ్యయ్యో రామ రామ, అయ్యో రామ రామ, మీ వల్ల దీనముల్లా మాకు సగటి కులము సర్టిఫికెట్ సర్టిఫికెట్ కోసమైనా దేశ దేశం తిరుగుతున్నాము, రాజ్యాలు తిరుగుతున్నాము. బేడాబుడుగాను జంగాలదైతేనేమో ఈ కులము నాకు కూడా, ఈ కులము మాకు కూడా. అయ్యో ఎమ్మరావు దేవుడా కలెక్టరు, దేవుడా హడ్య సాబు, మీ అందరికి దండమయ్యా. మనం అడుక్కునే కులము పాటలు వాడుకుంటా రాజ్యంలో తిరుగుతాము. మీ పేరు తీస్తామయ్యా, మీ పేరు తీస్తామయ్యా. అయ్యా బోడుకుంటామేమి తాతల పేరు మీద, ముత్తల పేరు మీద, పెద్దల పేరు మీద మేము ఉన్నమేమి చెంచాల జాతులాము, మాదొక్క కులం ఉన్నది. మేము రామ రామ అడుక్కునే కులం ఉన్నది.